శివ పార్వతులకు కూతురు ఉందని మీకు తెలుసా? Welcome to my channel SJA Myth Tales. శివ పార్వతుల సంతానం ఎవరు అంటే ఏం చెప్తారు అందరూ? కార్తికేయ స్వామి, వినాయక స్వామి అని చెప్తారు. కానీ శివపార్వతులకు అశోక సుందరి అనే కూతురు కూడా ఇంది. ఇది పద్మ పురాణంలో ఉంది. ఒకసారి పార్వతీ పరమేశ్వరులు నందనవనానికి వెళ్ళి అక్కడ ఒక కల్పవృక్షం కింద కూర్చని ఉంటారు. అప్పుడు శివుడు పార్వతీదేవి నీకు ఏం కావాలి అంటే అది ఈ వృక్షం ఇస్తుంది కదా, ఏమైనా కోరికుంటే కోరుకో అంటారు. అప్పుడు పార్వతీదేవి, వినాయకస్వామి, కార్తికేయస్వామి పెద్ద అయ్యి వాళ్ళ వాళ్ళ కార్యాలలో మునిగిపోయారు. నాకు విపరీతమైన ఒంటరితనం ఏర్పడింది. నాకు ఒక కుమార్తె కావాలి అని అడిగింది. వెంటనే అశోక సుందరి అనే పాప జన్మిస్తుంది. ఆ తర్వాత ఆ పాపతో ముద్దు ముచ్చట అన్ని తీర్చుకున్నారు. ఆ తర్వాత పాప పెరిగి పెద్దది అవుతుంది. అప్పుడు ఉండాసురుడు అనే రాక్షసుడు అశోక సుందరిని ఎత్తకొని పోతాడు. అప్పుడు నహుషుడు ఆ రాక్షసుడిని సంహరించి అశోక సుందరిని వివాహం చేసుకున్నారు. మీకు ఇలాంటి వీడియోస్ కావాలంటే please like, share and subscribe to my channel.